Welcome to our channel. ఈ నెల పన్నెండవ తేదీన మాఘపౌర్ణమి. ఈ యొక్క మాఘపౌర్ణమి గ్రహాల్లో జరిగే ఎన్నో మార్పుల వలన మకర రాశి వారికి ఎన్నో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ధనాధిపతి శని ధనస్థానంలో ఉండటము, దశమాధిపతి శుక్రుడు ఉచ్చపట్టడము, శుక్ర గురువుల మధ్య పరివర్తన జరగటం వలన చాలా అనుకూలంగా సంతృప్తికరంగా సాగిపోతుంది మకర రాశి వారికి. ఆర్థికంగా కూడా బాగా మెరుగైన స్థితిలోకి వెళ్ళబోతూ ఉన్నారు. కుటుంబ జీవితంలో ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. సామాజికంగా పేరు ప్రఖ్యాతులు బాగా కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో పనిభారం కూడా పెరుగుతుంది. ఆశించిన ఫలితం గుర్తింపులు లభిస్తాయి. వ్యాపారాల్లో కూడా లాభాలు నిలకడగా సాగిపోతూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగానే ఉండబోతుంది. వారసత్వ సంపద లభించే అవకాశాలు మకర రాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. గృహ వాహన ప్రయత్నాలన్నీ కూడా సానుకూల పడతాయి. నిరుద్యోగులకు కూడా అనేక ఆఫర్లు వస్తాయి. సన్నిహితుల వల్ల డబ్బు నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత పెరుగుతుంది. అనవసర పరిచయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ప్రేమ వ్యవహారాలు కూడా బాగా సానుకూలంగానే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.